Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగునుగాక. ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సర్వ మానవ జాతి మరి యేసు ప్రభు వారిని నమ్మినా నమ్మకపోయినా మరి ఆయనే సృష్టికర్త, ఆయనే అందరినీ సృష్టించిన వాడు, తల్లి గర్భమందు పిండముగా వేసిన వాడు ఆయన మాత్రమే. ఎందుకంటే రేపు తీర్పు తీర్చువాడు ఆయనే. ఎవరైతే ఆయన కాదు, సృష్టికర్త కాదు అని విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఆయన ప్రజలని వేధిస్తూ అనేక రకాలుగా మందిరములను కూలుస్తున్న వారందరి కూడా రేపు దినాన తీర్పు తీర్చేది ప్రభువైన యేసు క్రీస్తు వారే. ఎందుకంటే సర్వ మానవ జాతి కోసమును ఇహమందును పరమందు అందరి నిమిత్తము ఆ మహానుభావుడు ప్రాణం పెట్టాడు. ఆయన యొక్క రక్తము ద్వారాగా అందరికీ మోక్షము సిద్ధించింది. యేసు ప్రభు వారిని ఎందరూ అంగీకరిస్తారో వారందరికీ ఆయనే ఉత్తరవాది. Praise lord. ఈరోజు అంశం ఏంటంటే, ఆ, ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, ప్రభునందు ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలారా, దేవుని రాక సమీపంగా ఉంది. ఇక వచ్చువాడు ఇక ఆలస్యం చేయడు, త్వరగా రానై ఉన్నాడు. మరి వచ్చే ఆయనకు మనము ఏమై ఉన్నాము, ఏమి ఇవ్వనై ఉన్నాము అంటే మన యొక్క జీవితాలు, జీవిత సాక్ష్యములు. మరి మనము వివాహము మానవులుగా మనుషులుగా వివాహము చేసుకున్నప్పుడు అన్ని విధాలుగా మరి అమ్మాయి ఎలాగ ఉంది, ఆమె గుణ లక్షణాలు ఏంటి, మరి అబ్బాయి ఎలాగ ఉన్నాడు, ఆయన గుణ లక్షణాలు ఏంటి అని ఇద్దరు పక్కల రెండు పక్కల వధూవరులు విసారించుకుంటారు. అలాగనే ప్రభువైన యేసు క్రీస్తు వారు తన యొక్క భార్యను, యేసు క్రీస్తు వారి భార్యట తనకు తానే అలంకరించుకుంటుందట. ఏమండి, తనకు తానే అలంకరించుకుంటుంది. ఎందుకు అలంకరించుకుంటుంది? మనము ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయములో చూసుకున్నట్లయితే, గొర్రె పిల్ల యొక్క వివాహోత్సవానికి దయచేయండి. మరి ఆయన మరి భార్య తనకు తానే అలంకరించుకుంటుంది. ఎలా అలంకరించుకుంటుంది? ఆభరణలు ధరించుకుంటుందా, లేకపోతే అనేక రకాలైన మరి పెళ్లి కుమారుడికి ఇష్టం వచ్చినట్లుగా ఆయన కన్నులను ఆకర్షించినట్లుగా అలంకరించుకుంటుందా అంటే, మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనములో ఒక అలంకరణ ఉందండి. దైవభక్తి విషయములో దైవభక్తి స్త్రీలకు తగినట్లుగా అలంకరణ. ఏం అలంకరణ? హృదయ అలంకరణ. హృదయములో అనేక రకాలైన పరిస్థితులు కలవు. యిర్మీయా గ్రంథము మరి పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనంలో హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలిగినదని యిర్మీయా భక్తుడు సాక్ష్యం ఇచ్చాడు. హృదయములో ఉన్నవి ఒక మనుషుడికి అర్థం కావు. మనుషుల్ని నిర్మించిన సృష్టికర్తకు మాత్రమే అర్థమవుతుంది. ఏ మనుషుడికి అర్థం కావు. హృదయ అంతరంగాలని వెరిగిన దేవునికి మాత్రమే అర్థమవుతుంది. ఇప్పుడు ఇక్కడ దైవభక్తి స్త్రీలకు తగినట్లుగా విలువైన వెలల కలిగిన కాక హృదయము హృదయములో దైవభక్తి స్త్రీలకు తగినట్లుగా అక్కడ చెప్తాడు కొన్ని కొలతలు. విలువైన వస్త్రములతో కాక, మరి ఆ విలువైన అలంకరణ కాక, మరి జడలు, కొంతమంది ఏడు జడలు, ఆరు ఆరు జడలు, ఐదు జడలు, మూడు జడలు అనే రకాలుగా అల్లుకుంటూ టైం అంతా కూడా వేస్ట్ చేస్తారు. కానీ ఇక్కడ దైవభక్తి స్త్రీకి తగినట్లుగా తగు మాత్రము వస్త్రాలు ఉండాలి, తగు మాత్రము అలంకరణ ఉండాలి. హృదయ అలంకరణ, హృదయ శుద్ధి అన్నిటికంటే చాలా ఉత్తమమైనది. అది దేవునికి ఇంపైన సువాసన కలిగినది. ఆయన విరిగి నలిగిన హృదయమును ఆలస్యం చేసేవాడు కాదు. ఇప్పుడు ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయములో గొర్రె పిల్ల యొక్క భార్య ఉన్నది. ఎవరు ఆమె అంటే వధువు సంఘం. ఈ సంఘములో అనేక రకాలైన అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలన్నిటికీ శిరస్సు క్రీస్తే. గొర్రె పిల్ల యొక్క భార్యట తనకు తానే అలంకరించుకుంటుందట. వివాహానికి అందరూ రాండి. ఎవరు గొర్రె పిల్ల రక్తములో తన వస్త్రములను ఉతుక్కున్నారో, ప్రక్షాళన చేసుకున్నారో, గొర్రె పిల్ల వస్త్రములలో, గొర్రె పిల్ల యొక్క రక్తములో మరి తన యొక్క వస్త్రములను ఉతుకున్నవాడు ధన్యుడు అన్నది ప్రకటన గ్రంథము. వారు మాత్రమే అర్హులట.
ఎవరి మీదైతే రక్షణ ఉంటుందో వారందరూ ఆ యొక్క వివాహానికి రావచ్చు, ఆ వివాహములో పాలు భాగస్తులు కావచ్చు. ఎందరైతే గొర్రెపిల్ల యొక్క రక్తములో కడగబడలేదో, ఎందరైతే గొర్రెపిల్ల యొక్క రక్తానికి దూరంగా ఉన్నారో, ఏమండి నేను ముందు చెప్పినట్లుగా మన దేవుడు కాదు, విదేశీ దేవుడు. మన స్వదేశములో ఎంతమంది రకరకాలైన దేవతలు దేవుళ్ళు అనబడిన వారు చాలా మంది ఉన్నారు. భక్తికి మనకు కొదవు లేదు అనుకోని భ్రమపడుతున్న వారులారా, రేపు సింహాసనం మీద తీర్పు తీర్చేది, ధవల సింహాసనం మీద తీర్పు తీర్చువాడు, వేదాగోతుల సింహముగా ఉన్నవాడు గొర్రెపిల్లయే, ప్రభువైన యేసుక్రీస్తు వారే. నీవు నిర్లక్ష్యం చేస్తున్నావు, నీవు దేవుణ్ణి తృణీకరిస్తున్నావు. దేవుని ఆలయములను, మందిరము ఆభరణలలో అనేక రకాలుగా చర్చిలని కూల్చివేస్తున్న మతోన్మాదులు కూడా తీర్పు తీర్చువాడు గొర్రెపిల్ల యొక్క గొర్రెపిల్లే సింహాసనము మీద ఆసీనుడయ్యి ఉండేది. గొర్రెపిల్ల అంటే గొర్రెపిల్లగా పోల్చబడ్డాడు. ఈ మాట యోహాను భక్తుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుణ్ణి గొర్రె పిల్ల అన్నాడు. ఏమండి? కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉండి ఆయా దేశాలలో ఆయా రాష్ట్రాలలో అనేక రకాలుగా ఉన్న మనుషులారా, యేసు ప్రభు వారి ప్రాణము మనందరి కోసమే కాదు, మానవ జాతి కోసమే కాదు, మనకి కనపడిన లోకాలు ఉన్నాయి. ఆ కనపడిన లోకాలు నిమిత్తము కూడా ప్రాణము ఇచ్చాడు. మనం ఒక్కరి కోసమే కాదండి, ఆయన చేతులతో మనల్ని చేశాడు. మనకంటే ముందలగా దేవదూతల్ని నిర్మించాడు. ఆ దూతల కోసము కూడా ఆయన రక్త ప్రోక్షణ చేశాడు. ఆయన యొక్క రక్తమును ఎందరు ఆశ్రయిస్తారో, యేసు ప్రభు వారి మీద ఎందరు ఆధారపడతారో, ఎందరు ఆనుకుంటారో వారందరికీ మోక్షము, పరలోక రాజ్యము. యోహాను సువార్త పద్నాలుగు ఆరో వచనములో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి వద్దకు రాలేడు, చేరలేడు అని స్పష్టంగా యేసు ప్రభు వారు సాక్ష్యం ఇచ్చాడండి. ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి తీర్పు తీర్చువాడు ఎవరు? గొర్రె పిల్ల.
మరి ఆ యొక్క తీర్పులో నువ్వు ఉండకూడదు అంటే నీ హృదయాన్ని ఎప్పటికప్పుడు పరిశీలించుకొని, పరిశోధించుకొని, పరిశోధన చేసుకొని నీవు క్రీస్తు యేసు వివాహములో పాలు భాగస్తులు కావాలని, ఆ యొక్క గొర్రె పిల్ల యొక్క వివాహములో నీవు కూడా ఉండాలని నా మనసారా కోరుకుంటూ ఈ మాటల్ని మన హృదయములో, అందరి హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.